మొన్నటి వరకు నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న తెలుగుదేశం పార్టీ నేత శివానందరెడ్డి భూ కబ్జాలు ఒక్కసారిగా ఇప్పుడు అడ్డంగా బుక్ అయిపోయారు. ఉమ్మడి andhra pradesh లో సిఐడిలో సైబర్ క్రైమ్ ఎస్పీగా పనిచేస్తూ వాలంటరీ రిటైర్మెంట్గా తీసుకున్నారు ఈయన. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి నంద్యాల ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి దారుణంగా ఓడిపోయారు. మొన్నటి వరకు కూడా నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగిన వ్యక్తి ఆయన హైదరాబాద్ బద్వల్లోని అసైన్డ్ భూములు కాజేసినట్లుగా సిసిఎస్ పోలీసుల దర్యాప్తులో తేలింది. హైదరాబాద్ శివారుల్లో బద్వేల్లో అసైన్డ్ భూములు కాజేయడానికి శివానందరెడ్డి కుట్ర చేసినట్టుగా సెంట్రల్ క్రైమ్ స్టేషన్ పోలీసులు గుర్తు చేశారు. దీంతో ఆయనపై ఈ నెల రెండున కేసు కూడా నమోదు చేసి నంద్యాల జిల్లా ఆలూరు గ్రామంలో ఉన్న మద్రాను అరెస్టు చేసేందుకు వెళ్ళగా తప్పించుకొని పారిపోయారు. ఉమ్మడి andhra pradesh ప్రభుత్వంలో బద్వేల్ దగ్గర కొంతమంది ఎస్సీ కమ్యూనిటీ అసైన్డ్ ల్యాండ్లను పంపిణీ చేసి పాస్ పుస్తకాలను కూడా జారీ చేశారు. వాటిని దక్కించుకునేందుకు మద్రా శివానందరెడ్డి తనకు తెలిసిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు టీజే ప్రకాష్, కోనేరు గాంధీ, ఎస్ దశరథి తదితరులను అందరినీ కూడా రంగంలోకి దింపి ఈ కథ నడిపించారు. ఆ తర్వాత అసైన్డ్ పట్టదారులను నామమాత్రం చెల్లించి ఇరవై ఆరు ఎకరాల భూములను తన కంపెనీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకోవడంతో పాటు రాత్రికి రాత్రి అనుమతి జీవోలు తెప్పించుకున్నట్టుగా సిసిఎస్ పోలీసుల విచారణలో తేలింది. ఒక మెమో ద్వారా అసైన్డ్ భూముల స్వభావాన్ని ఆయన మార్చారని తెలిపింది. దీంతో సిసిఎస్ అధికారులు మంద్ర శివానందరెడ్డిని అరెస్ట్ చేసేందుకు నంద్యాల జిల్లా ఆలూరు వెళ్తే పోలీసుల కళ్ళుగప్పి పరారయ్యాడు. మొత్తం మీద అసైన్డ్ భూములు కాజేసిన ఆయన తీరుపై ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేతల్లోనూ స్థానిక ప్రజల్లోనూ తీవ్ర చర్చానీయాంశమవుతుంది. ఇలా chandrababu ను అడ్డుగా పెట్టుకొని చేసే వాళ్ళు చాలామంది అండి. కొందరు మాత్రమే బయటపడుతున్నారు, కొందరు మాత్రమే వెలుగులోకి వస్తున్నారు. అనేక మంది ల్యాండ్ స్కామ్ చేసి తప్పించుకుంటూ కోట్లలో స్టేలు తెచ్చుకుంటున్న వాళ్ళు అనేకం. ఇలాంటి వ్యక్తులను అధికారంలో ఉంచితే జరిగే పరిణామాలు ఇదిగో ఇవే కోకెల్లలు. అందుకే ఆలోచన చేయండి అనేది. ఈ వీడియో అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.